మెదక్ జిల్లా రామంపేట మండలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేక ఆదేశాల మేరకు ఈరోజు రామయంపేట పరిధిలోగల కోలదాన పరిశ్రమను ప్రత్యేక తనిఖీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వంకు వ్యవసాయానికి వాడాల్సినటువంటి యూరియాను ఇతర పరిశ్రమ అవసరాలకు వాడుతున్నారన్న ఫిర్యాది బతికే గౌరవ జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ మరియు పోలీసీలు, వ్యవసాయ శాఖ అధికారులకు తనిఖీలు నిర్వహించాల్సిందిగా ఆదేశించిన బతికే ఈరోజు రామయంపేట పరిధిలోగల కోలదాన పరిశ్రమను సందర్శించడం జరిగింది. ఈ సంఘటనలో ఎలాంటి వ్యవసాయ సంబంధ యూరియా వాడటం లేదని తనిఖీల్లో గుర్తించడం జరిగింది. అదేవిధంగా దాన తయారీలో మరియు వాడుతున్న పదార్థాల వివరాలన్నిటినీ సంచులపై ముద్రించాలని, ఈ దానాలో వాడే పదార్థాలని తప్పనిసరిగా సమాచార పత్రాన్ని వాడుతున్నటువంటి కస్టమర్లకు అందించాలని ఈ సందర్భంలో ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీ రజనీకుమారి గారు మరియు ఎస్ఐ బాలరాజు గారు, ఇన్ఛార్జీ సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంలో మాట్లాడుతూ వ్యవసాయ అవసరాల నిమిత్తం మాత్రమే యూరియాను వాడుకోవాలని ఎవరైనా.
ఆ ప్రోడక్ట్ ఫైనల్ ప్రోడక్ట్లో ఏమేమి కలుపుతుందో తెలియనప్పుడు యూరియాని ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తుంటారు అని లేదన్నప్పుడు ఆ ప్రోడక్ట్స్లో యూరియా లేదు, కానీ ఇక్కడ చూస్తే యూరియా దొరికింది కాబట్టి మనం ఫైండ్ అవుట్ చేయడానికి ఉంటుంది.
హ్మ్.
అవును. ఇప్పుడు నా దగ్గర ఏవి ఉన్నాయి, నా దగ్గర నా ఇంట్లో
ఎస్ఐ గారు.
బ్యాచ్ నెంబర్ ఎక్కడ ఇటు పక్కకు లాట్ వైజ్గా తీసుకుంటారు సార్. కొంత కొంత
ఓకే. అంటే దాంట్లో
అంటే మేజ్ బదులు రిప్లేస్మెంట్ అది.
మేజ్ మేజ్ అదే అంటే ప్రోటీన్ సోయా బదులు కొంచెం
maize maize is a seed.
Maize sir, eighty
Maize అంటే
మేజ్
ninety percent
సీడే.
అంతే మేజ్లోకి వెళ్ళి కొంచెం వస్తుంది కార్మ మేజ్
మేజే ఉంటుంది సార్. ఇంట్లో మనం ఎయిటీ పర్సెంట్ మేజే ఉంటుంది.
మేజ్ సిక్స్టీ పర్సెంట్ ఇది టూ పర్సెంట్ వాడుతుంది, ఇది టూ పర్సెంట్.
మనం
నియో టూ నియో ట్వెల్వ్ ఎక్కడ ఉంది?
రాయి పౌడర్, రాయి పౌడర్, రాయి పౌడర్,
శుద్ధ టైప్ ఉంటుంది మేడం, శుద్ధ టైప్ సున్నం కాదు. రాయి రేపు కాల్షియం కార్బన్ అంటే గుడ్డు తయారు కావాలంటే
కాల్షియం
ఆ! యా యా యా.
అది రాళ్ళు కూడా తిని అరిగించుకుంటుంది అని ఇది పౌల్ట్రీ
ఇది పౌల్ట్రీ కాబట్టి వీళ్ళు ఆర్టిఫిషియల్
నాకు
కాబట్టి అది బయటకు పోయి తినలేదు కాబట్టి
చేయాలి.
మేడం, మనం
దాన్ని కూర్చున్న కాడ.
గ్రోయింగ్ స్టేజ్ కోతులు ఉంటాయి, గుడ్డు పెట్టే కోతులు ఉంటాయి. స్టేజ్ని బట్టి ఇలా ఎట్లుంటుంది అంటే డాక్టర్
ఎస్.
నియో ట్వెల్వ్ అనేది మాకు ఫీల్డ్లో ఫైనల్ ప్రోడక్ట్లో మాయిశ్చర్ కోసం పనిచేస్తుంది కెమికల్.
ఇప్పుడు అంతా గోడౌన్ అంతా దాంట్లోనే ఉంటాయి ఇవన్నీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా.
పోయి వాడుతున్నాం.
మొత్తం బంద్ అయిపోయింది.
ఓకే.
అంటే సీ వేస్టేజ్ అంతా వచ్చేదా?
సీ వేస్టేజ్ అంతా మీకు క్రాబ్స్, ఈ నత్తలు, నత్త గుల్లలు వీటన్నిటిని కూడా మొత్తం
పౌడర్ చేసి వచ్చేది. హలో, ఎలా అంటే రోగాలు ఎక్కువైపోయి
ఈ కార్ కంటెంట్ను పెంచాలంటే మీరేం వాడుతున్నారు దానికి? అంటే ప్రతిదీ ఉంటుంది కదా.
మన powder, stone powder,
stone powder ఉంటుంది కదా సార్, ఏది గ్రానైట్లో వాడేది,
ఎక్కడ తెచ్చుకుంటారు?
crusher crusher machine.
Crusher వాడేది ఉంటుంది కదా,
మేము వాళ్ళే వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, మాకు వస్తుంది.
ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళు తీసుకోవాలా? వాళ్ళు తీసుకోవాలి, మీకు అవసరం లేదు.
మేము లైమ్ స్టోన్ పౌడర్ అనేది అదే ఎల్ఎస్పి
ఎల్ఎస్ఎం అదేనా? ఎల్ఎస్పి అదేనా?
Lime stone powder.
Okay.
Direct కోడికి వేసేస్తారు. కోడికి వేసేస్తే కోడి గుక్కేసి ఆ షెల్ తయారు కావడానికి అదే మెయిన్ హీరో.
అవును.
ఓకే. బట్ ఇప్పుడు అది కరెక్ట్‌గా వస్తలేదు కదా!
అది
షే
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సంయుక్తంగా రెవెన్యూ శాఖ మరియు పోలీస్ శాఖ, వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి లిస్ట్ ఆధారంగా మనకు పౌల్ట్రీ ఇండస్ట్రీని ఈరోజు మనం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వారికి వచ్చినటువంటి రిపోర్ట్ల ఆధారంగా కొన్ని ఏరియాల్లో వ్యవసాయానికి వాడాల్సినటువంటి యూరియా ఇతర పరిశ్రమలకు తరలిపోతుంది అని వచ్చిన ఫిర్యాదు మేరకు వాటిని క్షేత్రస్థాయిలో ఆ విధంగా ఏమైనా డైవర్ట్ అవుతుందనే అంశాన్ని చెక్ చేయడానికి ఈరోజు సంయుక్తంగా మూడు డిపార్ట్మెంట్లను కలిసి ఇక్కడ స్థానిక ఫీడ్ కంపెనీని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. రైతులందరికీ కూడా విజ్ఞప్తి, తమకు కేటాయించినటువంటి యూరియాను కేవలం వ్యవసాయ అవసరాలకు మాత్రమే వాడాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇట్లాంటి ఏదైనా యూరియాను వ్యవసాయ అవసరాలకు కాకుండా మిగతా అవసరాలకు ఇట్లా ఎవరైనా ఇండస్ట్రియల్ వాడితే చట్టపరమైన చర్యలన్నీ కూడా సంయుక్తంగా వ్యవసాయ శాఖ మరియు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వారిపైన కేసులు చేయడం జరుగుతుందని ఈ అంశాలన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానికంగా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. యూ ఎట్లాంటి యూరియానైతే మనకు దొరకలేదు. మనకు కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ బ్యాగ్ పైన గౌరవ ఎస్ఐ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు కొన్ని ఇన్ఫర్మేషన్ దాని మీద డిస్ప్లే చేయాల్సిందిగా చేయమన్నారు. అది గౌరవ ఉన్నతాధికారులకు నివేదిస్తూ వారికి సంబంధిత అధికారుల ద్వారా ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్ ఇప్పిస్తాం.
దీంతో పాటు ఇంకా ఎక్కడైనా చేశారు సార్?
లేదు, మనకి ఇది ఒకటే ఉంది.